నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. రామునికి రామేశ్వరానికి మధ్య ఉన్న సంబంధం ఏంటో తెలుసా? మర్యాద పురుషోత్తముడు శ్రీరాముడు 14 ఏళ్లు వనవాసం చేశాడు. ఈ కాలంలో అతను చాలా ప్రదేశాల్లో ఉన్నాడు. సీతను రావణుడు అపహరించిన తర్వాత అతను ఆమెను వెతుకుతూ లంకకు వెళ్ళాడు. లంకకు వెళ్లేందుకు రామసేతు వంతెన నిర్మించడంలో అతనితో పాటు వానర సైన్యం మొత్తం సహకరించింది. శాస్త్రాల ప్రకారం శ్రీరాముని ఆరాధించేవాడు శివుడు, శివుని ఆరాధించేవాడు శ్రీరాముడు. శ్రీరాముడు ఏదైనా పనిచేసే ముందు శివుని పూజించేవాడు. రామచరిత మానస్ ప్రకారం రాముడు లంకను విడిచిపెట్టే ముందు రామేశ్వరంలో ఏమి చేశాడో తెలుసుకుందాం. శ్రీరాముడు వానర సైన్యంతో లంకకు వెళ్తున్నప్పుడు ఈ భూమి చాలా పవిత్రమైనదని చెప్పాడు. దీని మహిమ వర్ణించలేనిది. ఇక్కడ శివుని ప్రతిష్టాపిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను అని శ్రీరాముడు అంటారు. శివలింగాన్ని ప్రతిష్ఠించిన తర్వాత రాముడు దానిని పూజిస్తూ, నేను స్థాపించిన శివలింగం ఉన్న ఈ రామేశ్వరుని దర్శనం చేసుకునే వ్యక్తి తన ఊపిరి పోయిన తర్వాత అతను నా లోకానికి చేరుకుంటాడు అని రాముడు అంటాడు. రామేశ్వర మహాదేవుని గంగాజలంతో అభిషేకించిన వారికి మోక్షప్రాప్తి కలుగుతుందని చెబుతాడు. ఈ క్షేత్రానికి రాముడితో అనుబంధం ఉండటం వల్ల ఈ యాత్రకు rameswaram అనే పేరు వచ్చింది. rameswaram దక్షిణ భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలోని రామనాథపురం జిల్లాకు సమీపంలో ఉన్న ఒక పుణ్యక్షేత్రం. ఈ తీర్థయాత్ర హిందూ మతం యొక్క 4 ధాములలో ఒకటి. శివుని 11వ జ్యోతిర్లింగం. rameswaram ఆలయం దక్షిణ భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధి పుణ్యక్షేత్రం. ఇది శివునికి అంకితం చేయబడింది. ఈ ఆలయ గర్భగుడిలో శివుని 11వ జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించారు. ఈ ఆలయ జ్యోతిర్లింగాన్ని శ్రీరాముడు స్వయంగా స్థాపించాడు. రాముడు లంకను జయించాలనుకునే ముందు ఈ ప్రదేశంలో తన ఆరాధ్య దైవమైన శివుడిని పూజించాడు. రాముడు పేరు మీదుగా ఈ ప్రాంతానికి rameswaram అని పేరు వచ్చింది. త్రేతాయుగం తర్వాత rameswaram ఆలయాన్ని ఎప్పటికప్పుడు పునరుద్ధరించారు. ఈ ఆలయాన్ని ఆదిత్యవర్మన్, రాజేంద్ర చోళ, రాజరాజ చోళ, కృష్ణదేవరాయల వంటి అనేక మంది రాజులు కొత్తగా నిర్మించారు.